నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ ప్రెస్ మీట్ లో మైనంపల్లి హనుమంతరావు హాట్ కామెంట్స్. కులగణన చేయడం మంచిదేనాని, బీసీలలో చాలామంది వెనుకబడ్డ వారు ఉన్నారని, ఎంపీ ఎలక్షన్లో బీసీ కే వందను పెట్టడం మూలంగా బీసీలలో ఓట్లు రాబట్టాలేమని మైనంపల్లి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుటుంబం, కాంగ్రెస్లో అన్ని రకాల కులాలు, మతాలు ఉంటాయన్నారు. యువకులకు, టీచర్లకు, లెక్చర్లకు, లాయర్లకు మనవి చేస్తున్న, శాంతికి మరో పేరు కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అందరికీ అండగా ఉంటుందని, ఎంపీ ఎన్నికల్లో ముదిరాజ్ కులం నుండి ఎంపీ అభ్యర్థిగా నీలమధును నిలబెట్టడం మూలంగా ముదిరాజులు ఓటేయలేరు, అటు బీసీలు కూడా ఓటేయరానే హనుమంతరావు అన్నారు. నీలం మధు ముఖం మీదనే అన్నా నువ్వు కూడా ముదిరాజ్ కులాన్ని పట్టుకొని పోవద్దని, అన్ని కులాలను కలుపుకొని హాట్ కామెంట్స్ చేసిన హనుమంతరావు, బీసీ కులగణన వందకు వంద శాతం చేసి తీరుతామని, కులాల పేరుతో ఆర్గనైజ్ మాత్రమే చేసుకోవాలని, పార్టీలకు రుద్దే ప్రయత్నం చేయొద్దని ఇండైరెక్టుగా సింక్ ఇచ్చిన హనుమంతరావు, సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ ఇలాంటి నియోజకవర్గాలు మాత్రమే అభివృద్ధి చేశారని, చింతమడకలో ఇంటికి పది లక్షలు ఇచ్చారు ఎవడబ్బ సొమ్మని, ఇది రాష్ట్రం మొత్తాన్ని సొమ్ము ఒకే దగ్గర ఎలా పెడతారని, ఎవడబ్బ సొమ్మని పెట్టారని ప్రశ్నించారు. భారతదేశం ప్రజాస్వామ్య దేశం, కాంగ్రెస్లో కూడా ప్రజాస్వామ్యం ఎక్కువనే ఉంది. మెదక్, ఆదిలాబాద్ కామా నిజామాబాద్, కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
That uh, travel bus, free bus travel to women that we implemented. Rythu Bharosa, we, we are started, it is continuing. And Aarogyasri.
ఇప్పుడు సబ్జెక్ట్ చాలా వరకు నీలం మధు గారు, మదన్న గారు, అంజన్న గారు, అదేవిధంగా రాజిరెడ్డి అన్న గారు చాలా చక్కగా వివరించారు. చెప్పిందే చెప్పుకుంటూ పోయే కన్నా నా ఉద్దేశం ఏంటంటే ప్రతి క్యాండిడేట్కు ఇనిషియల్గా ఫస్ట్ క్యాండిడేట్ ట్రాక్ రికార్డ్ చూడాలి, అదేవిధంగా పార్టీ ట్రాక్ రికార్డ్ ఒకటి గమనించాలి. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో వాళ్ళు చెప్పడం మేము ఇది ఇచ్చినాం అది ఇచ్చినామని ఎవరు కూడా వాళ్ళ జోబులకి వెళ్ళి ఇవ్వరు. ఏ ప్రభుత్వం ఇచ్చినా, ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినా, గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినా అది ప్రజల డబ్బు. ప్రతి మనిషి పైన రెండు లక్షల రూపాయలు అప్పు ఉంది. అంటే వాళ్ళు ఏదో మేము ఇది ఇచ్చినాం మీరేమి ఇస్తున్నారని హరీష్ రావు చాలాసార్లు అడుగుతుంటాడు, మేము ఇట్లా చేసినాం అట్లా చేసినాం అని. వాళ్ళు పడగొట్టింది ఏం లేదని చెప్పి ప్రజలు గమనించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ ట్రాక్ రికార్డ్ కూడా చూడాలి మనం. గతంలో ఎట్లుండే కేసీఆర్ ఎట్లుండే, అదేవిధంగా హరీష్ రావు ఎట్లుండే, కేటీఆర్ ఎట్లుండే. ఇంపార్టెంట్. పది సంవత్సరాల సొంత ఫ్లైట్ కొనుక్కున్నారు.
ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే ఎనిమిది లక్షల కోట్లు సంపాదించుకుంటారు. ఇది వాళ్ళ ట్రాక్ రికార్డ్. మరి గతంలో మదననే ఉన్నాడు ఈ ఎగ్జాంపుల్. ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడు. నిన్న రాత్రి కూడా హాస్పిటల్ నుంచి ఫోన్ చేయడం జరిగింది నాకు. లెవెన్ ఓ క్లాక్ చేసిండు, మర్చిపోయినా అంజన చేస్తానుకు. ఇప్పుడే రూమ్కు షిఫ్ట్ అయినా నాకు మొత్తం లెఫ్ట్ పెయిన్ వస్తుంది, మొత్తం మీకు గుంజుతుందని చెప్పి ఫోన్ చేసిండు నాకు. చేయంగా నేను మళ్ళీ డాక్టర్ సురేందర్ రావుకి ఇమీడియట్ ఫోన్ చేసి పంపించిన. పంపిస్తే మళ్ళా ఈసీజీ అవన్నీ తీసిండు. మదనన్న దగ్గర వెయ్యి రూపాయలు తీసుకుంటుండే ఒకప్పుడు. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు అనుకుంటా. ఎవరు? మాజీ గౌరవ ముఖ్యమంత్రి. ఇవాళ లక్షల కోట్లకి ఎదిగిండ్రు. ఇది వాళ్ళ ట్రాక్ రికార్డ్. అదే కాంగ్రెస్ పార్టీ ట్రాక్ రికార్డ్ తీసుకుంటే రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఎప్పుడో ప్రైమ్ మినిస్టర్ అవుతుండే. వాస్తవమా కాదా? వాస్తవమే కదా. భిక్షపతన, ఇద్దరు భిక్షపతనాలు, సీనియర్ భిక్షపతన, జూనియర్ భిక్షపతన చెప్పాలా ఇద్దరు. రాహుల్ గాంధీ చిన్నప్పుడే వాళ్ళ నానమ్మ చనిపోయింది. అదేవిధంగా వాళ్ళ నాన్నను కూడా రాజీవ్ గాంధీ గారిని చంపడం జరిగింది. అంటే భయప్రాంతులతోనే పెరిగినారు వాళ్ళు. ఆ భయప్రాంతులతో పెరిగి ఇవాళ తీసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, still on today Rahul Gandhi గారు ఎక్కడికి పోయినా కూడా ఎకానమీ ఫ్లైట్లో పోతాడు. మరి ఎగ్జాంపుల్ నేనే చెప్తా, నేను వాళ్ళ ముందు అసలు వాళ్ళు స్వతంత్రం తెచ్చిందే ఆ కుటుంబం. ఇవన్నీ మర్చిపోతున్నారు జనాలు. జనాలకు నేను గుర్తు చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళ ట్రాక్ రికార్డు, మా ట్రాక్ రికార్డు, పార్టీ రికార్డు. స్వస ఇవాళ నేను బిజినెస్ క్లాస్లో పోతా, కానీ రాహుల్ గాంధీ ఇప్పుడు కూడా స్టిల్ ఆన్ టుడే ఎకానమీ ఫ్లైట్లో ట్రావెల్ చేస్తాడు. It's a fact or not sir? Is going to travel in economy flight, right? అదే ప్రియాంక గాంధీ గారు ఒక ఫ్లాట్లో అపార్ట్మెంట్లు ఉంటారు ఇప్పుడు కూడా ఢిల్లీలో. వాళ్ళకి డబ్బులు అవసరం ఉంటే రావా? అది వాళ్ళ ట్రాక్ రికార్డ్. సొంత ఫ్లైట్ లేదు. ఇది ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. ఇది పార్టీ ట్రాక్ రికార్డ్. మరి అదేవిధంగా ఇప్పుడు మా అభ్యర్థి, నేను వేరే అభ్యర్థి గురించి మాట్లాడి క్రిటిసైజ్ చేసుడు నాకు అవసరం లేదు. ఎందుకంటే మాదేదో మేము ఏ విధంగా ముందుకు పోతామో చెప్పదలుచుకున్నాను. నరేందర్ రెడ్డి గారిని, వి నరేందర్ రెడ్డి గారు, ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు సైకిల్ మీద, అతను ఒక రైతు కుటుంబానికి సంబంధించిన వాడు, సైకిల్ మీద పోయి ట్యూషన్స్ చెప్తుండే, కష్టపడి అంచెలంచాలు అంచెలంచెలు ఎదిగిండు. ఒక నలభై వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిండు. స్టిల్ టుడే ఐదు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారు ఆయన దగ్గర. వాళ్ళ దగ్గర ఎక్స్పీరియన్స్ అయ్యి, ఇప్పుడు నేను ఎక్కడైనా పోయినా జాబ్కు పోతే do you have experience అని అడుగుతారు. ఆ ఎక్స్పీరియన్స్ ఉంటే గతంలో పదిహేను వేలు వస్తే ముప్పై వేలు ఇస్తారు. అట్లే ఇక్కడ ట్రైన్ అయ్యి ఇక్కడ ఎక్స్పీరియన్స్ తీసుకొని ఇక్కడ నలభై వేల మంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చిండు గతంలో. వాళ్ళందరూ కూడా ఇలా బ్రహ్మాండమైన జాబ్లలో ఉన్నారు.
నేను నరేందర్ రెడ్డి గారిని అడిగిన, నరేందర్ రెడ్డి అన్నా నీ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వ పరంగా బ్రహ్మాండంగా నువ్వు అన్ని చేస్తా అంటున్నావు, మమ్మల్ని తీసుకుపోయి మీరందరూ అండగా ఉంటే మేము అందరిని తీసుకుపోయి వీళ్ళందరి కూడా ఏవైతే ఫుల్ఫిల్మెంట్ ఉందో డెఫినెట్గా గ్రాడ్యుయేట్స్కు, ఇవాళ లెక్చరర్స్కు, టీచర్స్కు, అడ్వకేట్స్కి ఏదైనా న్యాయం చేసేది ఉంటే తప్పకుండా నేను నిలబడతా, ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా ఒప్పిస్తా అంటున్నావు, కానీ నీ కాంట్రిబ్యూషన్ ఏంది అంటే అతను ఒకటే చెప్పిండు, నేను ఇంకా ఫ్యూచర్లో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేసే దాంట్లో ముందుకు పోతా, అదే కాకుండా ఈ నాలుగు జిల్లాలు ఉమ్మడి జిల్లాల్లో ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, మెదక్ జిల్లా, ఈ ఉమ్మడి జిల్లాలలో ఫ్రీ కోచింగ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తా అన్నాడు. అది మనకు ప్లస్ అవుతుందా కాదా? ఇప్పుడు మిగతా అయితే అన్ని డీటెయిల్స్ చెప్పిండ్రు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇప్పుడు నీలం మధు చాలా బ్రహ్మాండంగా ఎక్స్ప్లెయిన్ చేసిండు, అదేవిధంగా రాజిరెడ్డి అన్న, అదేవిధంగా చాలా ఇవాళ ఎవరు ఏమి చేసినా కూడా ప్రజల డబ్బే అది. ఒకటి వాస్తవము. ఇప్పుడు ఇప్పుడు రుణమాఫీ అన్నాడు రేవంత్ రెడ్డి గారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఇంటెన్షన్తో చెయ్యాలంటే జోష్ ఉంది. ఆయన ఏ విధంగానైతే ప్రభుత్వం తెచ్చిండో కష్టపడ్డాడో అదే విధంగా ప్రజలకు చేయాలని, లేకపోతే చేయాలంటే ఎప్పుడని చేయొచ్చు, ఐదేళ్ళు టైం ఉంది. మరి గతంలో మనం గమనిస్తే కేసీఆర్ గారి ప్రభుత్వం ఫైవ్ ఇయర్స్ మొత్తం రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, ఘోరమైన పరిస్థితి ఉండే, ఓడిపోయే పరిస్థితి ఉండే. అది ప్రజలకు మన ప్రెస్ మీడియాకు కూడా తెలుసు. ఇక కేసీఆర్ ఏంటంటే స్కెచ్లు వేసుట్లా ఇంట్లో కూర్చొని ప్లాన్ వేసుట్లా ఎక్స్పర్ట్. ఇప్పుడు కూడా వెళ్తలేడంటే ఏ విధంగా కొట్టాలి దెబ్బ, రేవంత్ రెడ్డిని ఏ విధంగా దెబ్బ కొట్టాలా, కాంగ్రెస్ని ఏ విధంగా దెబ్బ కొట్టాలని నక్ష ఫిట్ చేసుకుంటాడు. ఆరు నెలలు ఏడాది కూర్చొని పేపర్ వర్క్ చేసుకొని హోంవర్క్ చేసుకుంటాడు, హోంవర్క్ చేసుకొని బయటకు వెళ్తాడు. అది ఇంపార్టెంటా లేకపోతే ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఎంటదెంటనే సమస్య సమస్యలు పరిష్కారం చేయడం ఇంపార్టెంట్, లేకపోతే కూర్చొని స్కీమ్లు ఫిట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ఎట్లా పడేయాలా, ఎట్లా దాని ఒక మైలేజ్ తీసుకోవాలని. ఆ ఐదు సంవత్సరాల ముందు జనరల్ ఎలక్షన్స్ వస్తున్నాయంటే రుణమాఫీ ఏది మన రైతు బంధు తెచ్చిండు, రైతు బంధు తెచ్చి రైతు బంధు తెచ్చి ధన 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 ప్రజలందరూ ఓట్లేసిండు. ఇది వాస్తవమా కాదా? ఏం భిక్షపతన, నువ్వు సీనియర్ గానే ఇద్దరు భిక్షపతనాలు కరెక్టా కాదా? రైతు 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 బంధు తెస్తేనే కదా గెలిచిండు ఆయన. ఇది ప్రజలు మర్చిపోయిండ్రు. చాలా ఫైవ్ ఇయర్స్.